ఉండాలి. రాబోయే ఎన్నికల్లో మనము అభినయ్ భూమన గారిని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మనం అందరం గెలిపించుకోవాలి. సిద్ధమా? నేను చెప్పండి, నా కుటుంబ సభ్యులు ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి ఓటు వేపిస్తాం, మేము సిద్ధం. అభినయ్ గారిని గెలిపిస్తాం. గట్టిగా అనండి.
భూమన అభినయ్ గారి నాయకత్వం, భూమన అభినయ్ గారి నాయకత్వం. జై జగన్. ఫ్యాను గుర్తుకే మన ఓటు, ఫ్యాను గుర్తుకే మన ఓటు.
జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు?
తిరుపతిలో ఇరవై ఆరో వార్డుకు సంబంధించి మన భూమన అభినయ్ గారి నాయకత్వంలో చాలా అత్యంత మెజార్టీతో గెలిపించాలని ఇరవై ఆరో డివిజన్ తరపున మా నాయకులు మేమందరం సిద్ధంగా, జనాలందరూ ప్రజలందరూ కూడా వార్డు తరపున నుంచి సిద్ధంగా ప్రజలే మేము వస్తామని చెప్పి ముందుకు రావడం చాలా ఆనందకరం. ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తామని వాళ్ళ నోట్లోనే చెప్పడం, వాళ్ళ పథకాలు కానీ వాళ్ళందరూ తీసుకొని మేము ఆనందంగా ఉన్నాము.